N9TV Telugu news కి స్వాగతం. తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గం బలభద్రపురం గ్రామంలో క్యాన్సర్ కేసుల పెరుగుదలపై లేవనెత్తిన సమస్యకు స్పందిస్తూ జిల్లా అధికార యంత్రాంగం మరియు వైద్య ఆరోగ్య శాఖ సంయుక్తంగా తక్షణ చర్యల్లో భాగంగా ఇంటింటి సర్వే చేపట్టడం జరిగిందని అనపర్తి శాసనసభ్యులు ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి అన్నారు. రాష్ట్ర అసెంబ్లీలో లేవనెత్తిన సమస్య విషయమై రాష్ట్ర ప్రభుత్వం జిల్లా కలెక్టరేట్ స్పందించి క్షేత్రస్థాయిలో ఇంటింటి సర్వే చేపట్టడం జరిగిందన్నారు. రానున్న రోజుల్లో పరీక్షలు నిర్వహించేందుకు ఏర్పాట్లు చేయాలని కోరడం జరిగిందని, ఆ మేరకు చర్యలు తీసుకుంటామని తెలిపారు. ప్రజలు కూడా సహకరించి పరీక్షలు నిర్వహించేందుకు ముందుకు రావాలని కోరారు. ఈ సమావేశంలో స్థానిక MLA Nallamilli Ramakrishna Reddy, DMHO Venkateswararao, doctor NTR ఆరోగ్య సేవ coordinator Priyanka, doctor Rajiv, GGH assistant professor doctor S Prashanth, Rangaraya వైద్య కళాశాల HOD doctor P Sujatha, state nodal అధికారి doctor K Shyamala, consultant K Raj Kiran, GSL oncology doctor Deepak, surgical doctor Tarun, Homi Bhabha cancer institute వైద్యులు డాక్టర్ డోలా రోసా తదితరులు పాల్గొన్నారు.
Age wise and different kinds of treatments and suffering for the individual is also high. అందుకే దీని మీద అవేర్నెస్ కూడా ఎక్కువ చేయాలనే కదా మన ప్రయత్నం.
గ్రామం అంతా సర్వే పూర్తవకుండా 20% పూర్తయిన తర్వాత నిర్ధారణ రావడం కరెక్ట్ అంటారా?
20% కాదండి, పూర్తయి.
ఈ survey is different.
Okay.
Otherwise investigations complete అయితే తప్పించి ఒక కంక్లూజన్కి రాలేము.
ఇప్పుడు house to house
house to house madam ఒక క్వశ్చన్ చెప్పారు. స్మోకర్ దాంట్లో ఏమంటారు, స్మోకర్సా మీరు లేకపోతే ఆల్కహాలిక్ అనో ప్రశ్న కిడ్స్లో వస్తుంది.
లేడీస్లో ఎక్కువ ఉందండి.
కిడ్స్లో 11 ఏళ్ళు, 12 ఏళ్ళు, ఇంకా తక్కువ వాళ్ళకి, లేకపోతే లేడీస్కి వస్తుంది.
ఎస్ సార్. సో ఇప్పుడు లేడీస్లో ఉండడమే ఇప్పుడు మనం
వాళ్ళందరూ స్మోకర్స్ కాదు, లేకపోతే వాళ్ళందరూ ఇది కాదు. కాకపోతే ఇవన్నీ ఎన్విరాన్మెంటల్ చేంజెస్ కానీ ఎన్విరాన్మెంట్లో ఉన్న పొల్యూషన్ కానీ ఒక కారణం. ఇందాక మేడం చెప్పినట్టు లైఫ్ స్టైల్ డిసీజెస్, ఇవన్నీ లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంది.
ఇంపార్టెంట్ మీరు అన్నారు చిన్నపిల్లలు కానీ జెనెటిక్ ఫ్యాక్టర్.
ఇప్పుడు ఇంకొక ప్రమాదం ఏంటంటే అసలు మనం ఇప్పుడు స్క్రీనింగ్ చేస్తా ఉన్నారు, ఇవాళ స్టార్ట్ చేశారు. ఇవాళ యాక్చువల్గా సర్వే అనేది స్టార్ట్ అయినట్టు 2 రోజులు చేసింది ప్రిలిమినరీ. ఇవాళ ఏదైతే ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశారో, నేను కలెక్టర్ గారిని కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ప్రతి ఇంటి నుంచి బ్లడ్ శాంపిల్ కలెక్ట్ చేయించారు. వీళ్ళు they are ready to provide service. ప్రతి ఇంటి నుంచి బ్లడ్ శాంపిల్ కలెక్ట్ చేసి ఇన్వెస్టిగేట్ చేయడం, అనుమానితులకి అందరికీ ఫర్దర్ టెస్ట్ చేయడం, అవన్నీ చేసిన తర్వాత ఒక కంక్లూజన్కి వద్దాం number. At the same time ఇది ఒక రోజుతో ఎండ్ అయిపోయే విషయం కూడా కాదు. ఇప్పుడు ఎవరైతే మనం సస్పెక్ట్ చేసిన కేసెస్ ఉన్నాయో, లేకపోతే ఇంకా ఏదైనా టు బి సస్పెక్టెడ్ ఉన్నాయో, ఇవన్నీ మరలా ఇంకో 3 మంత్స్ తర్వాత కూడా మరలా రిపీట్ చేస్తే తప్పించి మనం అల్టిమేట్గా ఒక ఫిగర్కి అయితే రాలేము.
మీ మెయిన్ ఎలిగేషన్
మెయిన్ ఎలిగేషన్ అసలు కాజ్, రూట్ కాజ్ కావాలి. రూట్ కాజ్ అనేది వస్తే మేడం చెప్పినట్టు వాళ్ళ వల్ల ఏం కాలేదనుకోండి, దానికి అవేర్నెస్ క్యాంప్ కండక్ట్ చేయొచ్చు.
అంటే రిపోర్ట్
లైఫ్ స్టైల్ మార్చుకోండి, లేకపోతే ఇట్లా ఉండండి ఇట్లా ఉండండి అనేది చెప్పడం అనేది ఒకటి జరుగుతుంది. ఇది కాదు నేషనల్ యావరేజ్ కన్నా కొంత ఎక్కువ కనిపిస్తూ ఉంది అన్నప్పుడు రూట్ కాజ్ ఆల్రెడీ ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు శాంపిల్స్ కలెక్ట్ చేశారు, ఆ రిపోర్ట్స్ వస్తాయి. పొల్యూషన్ కంట్రోల్ బోర్డు నుంచి ఒక టీం వచ్చింది, అదేవిధంగా పూణే నుంచి నేషనల్ ఇన్స్టిట్యూట్ నుంచి సైంటిస్ట్ వస్తున్నారు. ఇవన్నీ స్టడీ చేయాలి. ఇప్పుడు ఏదైతే ప్రెస్ మిత్రులు చెప్పినట్టుగా ఇక్కడ అభిప్రాయాలు అయితే ఉన్నాయి. ఇటు కేపీఆర్ ఇండస్ట్రీస్ ఏదైతే ఎగ్జిస్టింగ్ ఒక 15-16 ఇయర్స్ నుంచి నడుస్తూ ఉందో వాళ్ళ వల్ల పొల్యూట్ అవుతుంది అనేది, ఎందుకంటే ఇప్పుడు కూడా కొంతమంది పబ్లిక్ చెప్తా ఉన్నారు, నైట్ టైము వాళ్ళు ఇదంతా పొల్యూటెడ్ గ్యాస్ అంతా బయటకు వదులుతూ ఉన్నారు, దానివల్ల మామిడి చెట్లు కూడా పాడైంది ఇక్కడ అనేది, పొలాల్లో పంట కూడా నష్టపోతా ఉన్నాం అనేది కొంతమంది రైతులు చెప్పారు. పబ్లిక్లో ఉంది, అవన్నీ క్లియర్ చేస్తున్నారు. ఇప్పుడు గవర్నమెంట్, నేను ఎప్పుడైతే అసెంబ్లీలో ఇష్యూ రైజ్ చేశానో ఇమ్మీడియట్గా గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ ఇక్కడ డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు కానీ అదర్ డిపార్ట్మెంట్స్ కానీ అలర్ట్ అయినాయి, ఇక్కడ ఒక చేస్తున్నారు. కానీ దీన్ని యూటిలైజ్ చేసుకోవాలి, పబ్లిక్ యూటిలైజ్ చేసుకోవాలి. మనం కూడా ఇంత సెటప్ తీసుకొచ్చిన తర్వాత హౌస్ టు హౌస్ సర్వే ఎలా జరిగిందో హౌస్ టు హౌస్ ఇన్వెస్టిగేషన్స్ కూడా జరగాలి. అప్పుడు మాత్రమే మనం ఈ నంబర్కి మనం తీసుకోగలుగుతాం.
మేడం, గ్రామాన్నే కాదు ఫ్యాక్టరీ కూడా మీరు ఒకసారి స్క్రీన్ చేయాలి.
అది జరుగుతుంది.
పొల్యూషన్ నార్మ్స్ మెయింటైన్ అవుతున్నాయా లేదా అనేది.
అంటే ఇప్పుడు మన గ్రామంలో 2 డేస్ చేసింది ఓన్లీ సర్వే.
అవును మేడం.
అంటే యాక్చువల్గా కన్ఫర్మేషన్ ఆఫ్ పాజిటివ్ కేసెస్ అది చేసాం. అలానే సస్పెక్ట్స్ని మేము ముందుగా ఇప్పుడు నుంచి ఈ వెహికల్, అలానే వెహికల్తో పాటు మేము మోహన్ బాబా సపోర్ట్ కూడా తీసుకుంటున్నాం కాబట్టి హౌస్ టు హౌస్ అందరికీ కూడా స్క్రీనింగ్ జరుగుతుంది.
గ్రామంలో చేస్తున్నారు మేడం. మేము అనేది ఫ్యాక్టరీకి వైపు కూడా మీరు వెళ్ళాలి అని.
మేము దీంతో పాటుగా ఈ గ్రామంకి ఏవైతే న్యాచురల్ రిసోర్సెస్ వస్తున్నాయో, వాటర్, ఎయిర్, దానికి సంబంధించిన ప్రిమైసెస్ అన్ని కూడా వెరిఫికేషన్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ద్వారా ఈ రోజు నుంచి జరుగుతుంది.
పక్క గ్రామాలకు కూడా సేకరిస్తారు ఎవరైనా, అనపర్తి కానీ చుట్టుపక్కల
మేడం
అదే
ఉన్న.
ఇప్పుడు
నల్లమిల్లి రంగంపేట మండలం వాళ్ళు కూడా చెప్తున్నారు మేడం.
అంటే ఇప్పుడు ఈ డేటాతో పాటు now we started the analysis. So మన జిల్లా అంతా కూడా ఈ నెంబర్ కన్నా హై ఒక బెంచ్ మార్క్ పెట్టుకుని అనాలిసిస్ స్టార్ట్ చేశాను. సో వేరెవర్ మాకు కొంచెం హై నెంబర్ అని అనిపించిన, కాన్సన్ట్రేటెడ్గా ఉన్నాయని అనిపించినా కూడా ఇక్కడ ఏదైతే స్ట్రాటజీ మనం ఫాలో అయ్యామో the same thing we are going to do in all over the district.
Madam, ఫ్యాక్టరీల నుంచి వచ్చే పొల్యూషన్ కూడా ఫ్యాక్టరీల
వాళ్ళు అడిగింది ఒక వ్యాలిడ్ పాయింట్ మేడం. ఇక్కడ ఏదైతే మనం ఇప్పుడు వాటర్ శాంపిల్స్ కానీ లేకపోతే పొల్యూషన్ కంట్రోల్ బోర్డు తీసుకునే శాంపిల్స్ కానీ మనకి ఏదైనా ఇదిగా కనిపిస్తే అప్పుడు దాన్ని will go for the vicinity, అంటే ఒక 3 కిలోమీటర్స్ రేడియస్లో ఉన్న విలేజెస్లో కూడా అది చెక్ చేయాల్సిన అవసరం.
అన్నీ చేస్తున్నాం సైమల్టేనియస్గా చేసేస్తాం.
నుంచి వచ్చే పొల్యూషన్ పూర్తి స్థాయిలో చెకింగ్ అవ్వటం లేదని గ్రామస్తులు అంటున్నారు. అసలు చెకింగ్ ఉందా?
ఏమన్నా మీరు రిపీటెడ్గా అదే ప్రశ్న వేస్తున్నారు. ఇక్కడ జరుగుతున్నది అదే, సైంటిస్టులు వచ్చారు, ప్లస్ పొల్యూషన్ కంట్రోల్ Sir.
ఓకే.
Sir, cancer ఒకటే కాకుండా ఇక్కడ స్కిన్ ఎలర్జీ ఎక్కువగా ఉందండి. అది ఎవరో బయటికి పెద్ద చెప్పట్లేదు, అంటే చిన్న వ్యాధి అనుకుంటున్నారు. స్కిన్ ఎలర్జీ ప్రతి వ్యక్తికి ఉన్నట్టు వస్తుంది జనరల్గా.
మీరు చెప్పింది రైట్ అండి.
అది కూడా ఈ
మనం వెళ్తునేటప్పుడు స్కిన్ ఎలర్జీ ఉందా అనేది ఖచ్చితంగా అడగడం జరిగింది. స్కిన్ అడిగారు, ఐ కూడా. అంటే లైక్ కొంచెం కాన్స్టెంట్ గా ఇచ్చింగ్ కానీ
అంటే నేను కాస్త
అంటే మేడం, ఇక్కడ ఇంట్లో లేడీస్ని అడిగారు మేడం. ఎక్కువ జెంట్స్ ఊర్లో ఉండరు, పక్క ఇంటికి.
కానీ కేసెస్ మోర్ లేడీస్.
ఇది ఒకటే ఎలర్జీ, ఇది ఒకటే చెప్తున్నారు.
అది అసలు రాలేదు అని అంటున్నారు.